నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి గేదెల ధరలు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాలు ఇచ్చే గేదెలు మరి రేట్లు ఏమి నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడుగుదాం మాట్లాడదాం. ఓకే, పెద్ద సైజు గేదెలు అయితే పెద్దగా అయితే రాలే మార్కెట్, చిలక బర్రెలు ఉన్నాయి రేట్లు వచ్చేసి.
ఏదైనా
ఇదైతే ఇదైతే అమ్ముడు అయితే పోయినట్టుంది రేటు. ఎంత అయిపోయినా రేటు?
నేను అమ్ముకోవాలి, సర్దనారు పోయి అమ్ముకోవాలి, ఇక్కడ కాదు.
ఇక్కడైతే వ్యాపారస్తులు ఉన్నారు. రేటు వచ్చేసి ఇది వచ్చేసి లక్ష పదివేలు అంటుండ్రు రేటు. దూడ వచ్చేసి కే దూడ ఉంది, దూడ వచ్చేసి కే దూడ ఉంది దీనికి. లక్ష పది వరకు అయితే వ్యాపారం అయితే అడుగుతుండ్రు దీన్ని. పెద్ద మార్కెట్. ఇలా ఆవులు కూడా ఉన్నాయి, జెర్సీ ఆవులు, మామూలు సెల్క్ ఆవులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. ఇవి ఎమ్మిగనూరు నుంచి అయితే వస్తాయి వీళ్ళు పెబ్బేరు మార్కెట్. ఇక్కడైతే ఉన్నాయి వీళ్ళ దగ్గర ఆవులు. గేదెలు అయితే పెద్దగా చూడదగ్గ గేదెలు అయితే ఏం లేవు మార్కెట్లో, అసలు మామూలుగానే ఉన్నాయి గేదెలు అయితే. అన్న ఏం చెప్తున్నా రేటు? వీళ్ళు అయితే రేట్ అయితే చెప్పరంట వీళ్ళు. ఇదైతే వ్యాపారం అయితే అడుగుతున్నట్టున్నారు, రేట్ అయితే చెప్పమంటున్నారు కదా పరస్తులు కాబట్టి చెప్పరు. పెద్దనా మీదేనా ఇది? ఏం చెప్తున్నా రేటు?
ఫోటో తీయకనా
తొంభైయా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తొంభై వేలు చెప్తున్నా రేటు. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చింది. ఎన్ని తల పెద్దనా?
మూడు రోజులు టైం ఇప్పుడు నాలుగు రోజులు.
ఇప్పుడు ఏంటంటే నాలుగు అవుతా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నాలుగో అవుతున్నాను. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తుడు. మనం వేరే వీళ్ళను రేట్లు అడుగుతుంటే అతడేం కొనేది కాదు, ఎందుకు చెప్పడం అన్నట్లుగా అయితే చెప్తాం మార్కెట్లో. ఇలా ఉంటుంది అనమాట. మనం రేట్లు అడిగితే వాళ్ళకేం పోతుంది చెప్పు, మనం ఏమన్నా దాన్ని ఏంది మనం అయితే ఏం దెంకపడతలేం కదా. పెబ్బేరు మార్కెట్లో అయితే అగో అతడైతే చెప్తుండు చూడండి, అతనికి రేట్లు అయితే ఏం చెప్పొద్దు అంటుండు పెబ్బేరు మార్కెట్లో. ఓకే రేట్ అన్న ఏం చెప్తున్నా నా రేటు?
డెబ్బై ఐదు వేలు సార్.
డెబ్బై ఐదు వేలు. ఎన్ని అవుతుంది? అది మూడో అయితే ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్న రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే. దూడకేనా పోతానా? కే దూడ ఉంది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మరి పాలేం చెప్తున్నా అన్నా?
ఏడు
ఏడు లీటర్లు. ఓకే, ఏడు లీటర్లు అంట పెబ్బేరు మార్కెట్. ఏ ఊరన్నా? గద్వాల్. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
six three triple zero four seven five eight seven.
Six three triple zero four seven five eight seven. ఇట్లా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయంటే ఇవి. ఇంకేదో చూడడానికి అయితే బాగుంది ఇది. ఇందులో ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు అతడు, కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, ఇక్కడ వచ్చేసి నార్మల్గా ఒట్టి బర్రెలు ఉంటాయి ఇవి ఎక్కువగా అయితే.
ఆ తాళగడే
ఒట్టి బర్రెలు కానీ నెక్స్ట్ వచ్చేసి బుల్స్ కూడా ఉంటాయి, అంటే దున్నపోతులు కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి దున్నపోతులు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాయి. ఇవి ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి ఈ గేదెలు అంటే. కానీ పాలిచ్చే గేదెలు అయితే చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో, లేవు. పెబ్బేరు మార్కెట్లో పాలిచ్చే గేదెలు అనేవి తక్కువ వచ్చినాయి చాలా వరకు అయితే. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ టైం అయితే రావచ్చు మార్కెట్, పెబ్బేరు మార్కెట్. ఓకే
నేను ఏం చెప్తాను, అరవై ఎనిమిది కలిసి పెడతా అని చెప్తే
అన్న, ఎవరిదన్నా ఇది? ఏం చెప్తున్నారు రేటు? ఎంత? లక్ష పదా? ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లక్ష పది అయితే చెప్తున్నాండి. ఇది ఒక ఈత నేను అంటున్నారు వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఒకటి అయితే నేను ఇదంట.
పాలేం చెప్తున్నా?
పాలు ఐదు ఆరు.
ఐదు ఆరు చెప్తుందా? ఏ ఊరు? ఏ ఊరు మీది?
మన గద్వాల పక్కల పల్లె కాకలారం.
కాకులారం, గద్వాల పక్కల కాకులారం. ఇది రెండో ఈత అంటారు కదా?
రెండు ఐదు
రెండో ఈత. అడిగారు ఎవరన్నా?
అడిగినారు, ఎనభై ఐదు అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగా? ఎనభై ఐదు వరకు అడిగి. ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి? ఫోన్ నెంబర్ రేపు
మాదే చెప్తున్నాను, eight double zero eight six five nine six five nine two seven two.
eight double zero eight six five nine two seven two. ఏం పేరు పేరు?
Anjaneyulu.
Anjaneyulu. Anjaneyulu అంటే ఇతని పేరు వచ్చేసి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇలా గద్వాల జిల్లా అంట, కాకులారం ఉంటుంది గ్రామం వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇది రెండో ఈత గేదెనంట. కస్టమర్ వచ్చేసి ఇతరే వ్యాపారస్తుడు వచ్చేసి. వ్యాపారం వ్యాపారం రైతు అనా?
వ్యాపారం.
వ్యాపారంగా వ్యాపారస్తుడు అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అయితే ఇవి పాలిచ్చే గేదెల మార్కెట్ అయితే. మార్కెట్ అయితే గేదెలు అయితే పెద్దగా ఏం లేవు ఈ వారం. చాలా వరకు అయితే చాలా తక్కువ వచ్చింది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరీ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా చేస్తాను.